Hi friends, tasty tasty chicken fry friends, చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్. నా స్టైల్లో నేనైతే chiken fry ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దామా? చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, సాల్టు, నిమ్మకాయ పెట్టి క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని అలా ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ ఇది. దీంట్లో వచ్చేసి సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అంటే తర్వాత లాస్ట్లో చూసుకొని వేసుకుందామని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు, కారం హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత చూసుకొని లాస్ట్లో వేసుకుందామని చెప్పని కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న, నేను అప్పటికప్పుడు తయారు చేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను. అల్లం చిన్నులపాయ పేస్ట్, కరివేపాకు నలిపి చిన్న చిన్న ముక్కలుగా చేశాను. అట్లా నలపడం వల్ల ఏంటంటే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది అని చెప్పని అలా నలిపి వేసాను. నిమ్మకాయ కట్ చేసి ఒక నిమ్మకాయ పిండాను. కరివేపాకు స్మెల్తో పాటు ఫ్లేవర్ స్మెల్ అనేది బాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా వేస్తే మనం వేరేస్తాం కదా, ఇలా అయితే ఇంకా కనిపించదు. అన్నిటిని బాగా కలిపాను. ఒక 2 మినిట్స్ బాగా మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపి పెట్టాను. ఇలా బాగా కలిపి పెట్టిన తర్వాత ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు అలానే పెట్టి కలిపి అలా పెట్టేసేసి వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఉంచిన తర్వాత చూడండి ఇట్లా ఇట్లా వస్తుంది. ముక్క అయితే చాలా మెత్తగా స్పంజీ లాగా బాగా వస్తుంది. ఇది వచ్చేసి ఎంటీ బాండీ తీసుకొని ఆ బాండీలో వేసేసాను. ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. డైరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మీ టైం బట్టి మినిమం హాఫ్ అన్ అవర్ ఉంటే ఆ మసాలా అంతా ముక్కకు పడుతుంది. నానబెట్టడానికి మాత్రమే టైం పడుతుంది. ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంది. అప్పటికప్పుడు పిల్లలకి చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా వాటర్ వస్తుంది కదా. వాటర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన ఒక 10 మినిట్స్, 5 to 10 minutes తర్వాత మూత పెట్టిన తర్వాత 5 to 10 minutes తర్వాత ఓపెన్ చేస్తే ఆయిల్ ఇట్లా ఇట్లా కొంచెం అక్కడక్కడ ఆయిల్గా వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. ఈ వాటర్ అంటే చాలా దానికి ముక్కకు పట్టాలి. మొత్తం మొత్తం ముక్కకు పడితేనే టేస్ట్ బాగుంటుంది. మసాలా అంతా ఉంది కదా, మసాలా మొత్తం ముక్కకు పట్టాలి. ముక్కకు పడితేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలానే ఉంచండి. ఆ వాటర్ మొత్తం ఇమికిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇమికిపోయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక్క స్పూను ఒక స్పూనే ఆయిల్ వేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకున్నాను. అదే బండిలో ఉంచి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అనేది బాగా కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోండి, కొంచెం మెత్తగా ఉండేట్టు కావాలంటే మెత్తగా చేసుకోండి. నేనైతే కొంచెం మెత్తగా చేస్తున్నాను. మెత్తగా ఉండటం వల్ల ఏంటంటే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది, పెద్దవాళ్ళు తినడానికి ఈజీగా ఉన్నా బాగుంటుందని చెప్పి నేను కొంచెం మెత్తగా చేశాను. ఇలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టిన తర్వాత ముక్కల్లో నుంచి ఆయిల్ ఇలా బయటకు వస్తుంది. ఇలా బయటకు వచ్చిన తర్వాత దీంట్లో మనం వచ్చేసి 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే సపరేట్గా ఉల్లిపాయలు వేపకుండా అట్లా చుట్టూరు పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసి నేను చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు దీంట్లో వేస్తున్నాను. అట్లానే పచ్చి కొబ్బరి కానీ, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కొంచెం తురిమి పెట్టుకోండి. దీంట్లో టేస్ట్ అంతా ఆ కొబ్బరే, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయడం లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయడం లేదు. ఇలా ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాత కొంచెం సేపు ఒక 2 మినిట్స్ ఉంటే కొంచెం మగ్గుతాయి కదా. డైరెక్ట్గా వచ్చేసి ఆ చికెన్లో వేసేస్తే కొన్ని మగ్గుతాయి, కొన్ని మగ్గవు. అందుకే నేను ఇలా వేసాను. చూడండి, ఇలా కొంచెం మగ్గిన తర్వాత, కొంచెం మగ్గితే చాలు. కొంచెం మగ్గిన తర్వాత కలిపేసేసాను. కలిపేసి ఒక 5 to 10 minutes మూత పెట్టేసి ఉంచేసాను. చూడండి, ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఉప్పు కారం చూసుకోండి, ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం చూసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి, నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురిమింది వేసాను. కొంచెం అది పచ్చి వాసన పోయేదాకా ఉండేసేసి కొంచెం ఫ్రై చేయండి. ఉప్పు కారం చూసుకొని, నాకైతే కొంచెం ఉప్పు కొంచెం కారం తగ్గింది. నేను కొంచెం ఉప్పు కొంచెం కారం యాడ్ చేశాను. చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను, అది తీయడం చూపించలేదు. చికెన్ మసాలా యాడ్ చేశాను. చూడండి, ముక్క అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది కదా. నేను మరీ డీప్ ఫ్రై కొంచెం బాగా వేపలేదు, పిల్లలకి తినడానికి బాగుంటుందని కొంచెం కొంచెం వేపాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం బాగా వేపుకోవచ్చు.